ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, యెహోవా అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను. యోబు గ్రంథము 42వ అధ్యాయము 10వ వచనము. ఈ యొక్క వాక్య భాగము మనకి యోబు గురించి తెలియచేస్తుంది. యోబుని దేవుడు ఎంతగా ప్రేమించాడు అనంటే దేవునికి యోబు చాలా దగ్గరయ్యాడు. ఎందుకంటే ఎంత వేదనలోనైనా, ఎంత శ్రమపడినప్పటికీ కూడాను, అపవాది ఎంత శోధించినప్పటికీ కూడాను ఆ శోధనలో యోబు జయం పొందుకున్నాడు. అందుకనే అతని అపవాదిని జయించాడు. కాబట్టి యోబు అంటే దేవునికి చాలా ఇష్టం. అందుకనే రేపు ఏదైతే పోగొట్టుకున్నాడో ఆ యోబుకి పోగొట్టుకున్న దానికంటే మరింత రెండంతలమైనటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు అతనికి అధికముగా దయచేశాడు. అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేశాడు. ఎందుకంటే ఎంతగా ఓపిక సహనము కలిగి ఉన్నాడు అంటే ఏ స్థితికైనా యెహోవా ఈరే అనే మాటను ఆయన నిర్భయంగా పలకగలిగాడు అని అంటే, యోబు లాంటి జీవితాన్ని మనము జీవించలేకపోయినప్పటికీ మనకి ఒక చిన్న శ్రమ వస్తే మనము నా దేవుడు నాకేం చేశాడు, నాకు నన్ను వదిలిపెట్టేశాడు అని దేవుని పైన నిందలు వేస్తూ ఉంటాం. కానీ యోబు వల్లే నీవు కూడా ఏ స్థితిలోనైనా నీకున్న స్థితిని బట్టి దేవుని నువ్వు స్తుతించగలిగితే, దేవునికి ప్రార్థించగలిగితే, అంగీకరించబడేటువంటి ప్రార్థన నీ జీవితానికి చాలా అవసరం. యోబైతే అంతటి క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, తన భార్య వదిలిపెట్టి దూషించి వెళ్ళిపోయినప్పటికీ, తన బిడ్డలు చనిపోయినప్పటికీ, తనకున్న ఆస్తి అంతా పోయినప్పటికీ కూడాను యోబు దేవుని విడిచిపెట్టలేదు. ఆ స్థితిలో కూడా యోబు ధైర్యంగా ఉన్నాడు, దేవుని యందు విశ్వాసం ఉంచాడు, అపవాదిని జయించాడు. కానీ ఈ దినమున నేటి యోబులు ఎంతమందిని ఉన్నారు ఈ లోకంలో? ఒక్కసారి మనం పరీక్షించుకోగలిగితే ఆనాడు యోబు చేసినటువంటి ఓపిక, సహనము, విశ్వాసము మన జీవితాల్లో ఈరోజు ఉంటున్నాయా? ఒక చిన్న శ్రమ వస్తేనే మనం ఎంతగానో తలడిల్లిపోతూ ఉంటాము. మనం చేసిన తప్పుకి దేవుని దూషిస్తూ ఉంటాం. కానీ నీ జీవితంలో దేవుడు నీ ప్రార్థన అంగీకరిస్తున్నాడా? నీవు చేస్తున్నటువంటి మొర వింటున్నాడా అని ఒక్కసారి నువ్వు ఆలోచించవలసిన పరిస్థితి ఎంతైనా ఉంది. నీవు అంగీకరించబడేటువంటి ప్రార్థన దేవుడు వినా చేయాలి అన్నా, నీ యొక్క ప్రార్థన దేవుడు అంగీకరించాలి అన్నా, నీ యొక్క క్షేమ స్థితిని మరలా నీకు తీసుకురావాలి అన్నా, యోబు వలె సహనము కలిగి ఓపిక కలిగి దేవుని యందు నిరీక్షణ ఉంచు. ఆ నిరీక్షణ ఫలితముగా దేవుడు నీకు ఇచ్చేది నువ్వు కోల్పోయిన దానికంటే అత్యధికమైనటువంటి రీతిలో ఆశీర్వాదాన్ని పొందుకునుగాక. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం.
ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్యా, మీ బంగారు పాదములకు వెలకట్టలేని వందనములు తండ్రి. ఈ దినమంతా మీ కాపుదల కింద భద్రం చేయండి. చేయుచున్న పని పాటలలో తోడై నడిపించండి. ఏమి చేయాలో ఏమి చేయకూడదో ఆలోచన దయచేయమని వేడుకుంటున్నాం. మంచి జ్ఞానంతో నింపండి దేవా, సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. యోబు వలె మేము కూడా నాయన కోల్పోయిన దానికంటే అత్యధికమైన ఆశీర్వాదాలు పొందుకున్న వారముగా ప్రతి ఒక్కరికి అట్టి మనసును, ఓపికను, సహనమును దయచేయమని వేడుకుంటున్నాం దేవా. ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ ఆ ఉన్న స్థితిని బట్టి మీకు స్తుతులు చెల్లించే భాగ్యమును, మీకు ప్రార్థించే శక్తిని, విజయం శోధనలో నాయన మరి ఆ శోధనలో విజయం పొందుకునే బలమును ప్రతి ఒక్కరికి ఈ దినమున దయచేయమని వేడుకుంటున్నాం దేవ. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి. బలహీనకు బలం చేకూర్చండి దేవ. రోగుల మీరు ముట్టండి. మరణ పడకల్లో ఉన్న వారిని లేవనెత్తండి. వివాహాలు జరిగించండి తండ్రి. నేను బిడ్డలు లేని వారి గర్భాలను తెరవండి దేవా, సహాయం చేయండి. ఉద్యోగం లేని వారి కోసం వారి నిరీక్షణను ఫలితముగా తగినటువంటి ఉద్యోగమును వారికి అందించమని వేడుకుంటున్నాం దేవ. అవమానాలు, నిందలు కొట్టివేయండి తండ్రి. మీరు మహిమ తెచ్చుకోమని, మీకు సాక్షిగా ఈ లోకంలో ప్రతి ఒక్కరు జీవించే బిడ్డలుగా ప్రతి ఒక్కరు మీరు ఆయత్తపరచండి, దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం దేవ. ఎంతమంది దినమున పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటూ ఉన్నారు. వారికి మీరు ఇచ్చినటువంటి నూతన దయా కిరీటాన్ని బట్టి మీకు వందనములు దేవ. వ్యసనాల భార్య నుంచి విడుదల కలుగునుగాక యేసు నామములో. నెమ్మది లేని కుటుంబాలకు నెమ్మది కలుగునుగాక యేసు నామములో. శాంతి సమాధానము దొరుకునుగాక యేసు నామములో. యోబుకి ఇచ్చినటువంటి ఆశీర్వాదం వారి జీవితాల్లో కూడా కలుగునుగాక యేసు నామములో. సహాయం చేయమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ యేసు నామమును అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.